మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్నా దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. ఈ శుభవేళ దేవుడు ఒక కార్యాన్ని చేయటం మొదలు పెడితే ఆ కార్యం చేయడానికి బహుగా ఆసక్తి కలిగిన వాడు. మనం చాలాసార్లు ప్రార్థన చేస్తాం, కొన్నిసార్లు జరిగినట్టుంటాయి, కొన్నిసార్లు జరగనట్టుంటాయి. కానీ దేవుడు కార్యాన్ని ప్రారంభిస్తే ఆలస్యం ఉండదు. ఆయన క్షణాల్లో కార్యం పూర్తి చేయగలిగిన వాడు. ఒకవేళ ఆలస్యం చేశాడు అంటే ఇంకా పెద్ద అద్భుతం నీకు జరగబోతుంది అని అర్థం. ఇక్కడ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. అదేమిటంటే యెషయా గ్రంథం అరవయో అధ్యాయము చాలా తేటగా ఇరవై రెండులో ఒక మాట రాశాడు. ఏమని రాశాడు? యెహోవానగు నేను తగిన కాలమున ఈ కార్యమును త్వరపెట్టుదును. తగిన సమయం రాగానే ఈ కార్యాన్ని నేను త్వరపెడతాను అంటాడు. అంటే అర్థం ఏమిటి? నీకు ఒక మాట ఇచ్చాక ఆ టైం రాగానే ఆ కార్యాన్ని నెరవేర్చలేకంటే త్వరపెట్టి ఆ పనులు పూర్తి చేస్తాడు. అంటే అర్థం ఏంటంటే దేవుడు నీ పట్ల ఎంత శ్రద్ధ కలిగిన వాడు. ఆయన ఏ ఏ కార్యాల విషయంలో త్వరపెట్టి నీకు మేలు చేస్తాడు. ఇదే అధ్యాయం మీరు పైనుండి చదువుతూ వస్తే, ఇక మీదట నీ దేశములో బలత్కారం అనే మాట వినబడకుండానట్లుగా నీ సరిహద్దులో పాడు నాశనం లేకుండా చేయబోతున్నాడట. ఈ ఒక్క మాట జాగ్రత్తగా గమనించండి. నీకు మేలు చేయడానికి ఆస్తినో ఐశ్వర్యానో చక్కని ఇల్లును సింహాసనం ఇవ్వక్కరలా. ఆయన ఒక కార్యం చేస్తే నీ జీవితం అద్భుతంగా విరాజిల్లుతుంది. ఇక్కడ రాసిన మాట ఏమిటో తెలుసా? ఇక నీ ఇంట్లో, నీ దేశంలో, మీ సంఘంలో, నీ జీవిత పయనంలో బలాత్కారం అనేది ఉండదు. అంటే శత్రువు వచ్చి నిన్ను దోచుకుని నీ జీవితాన్ని ఆటలాడి పాడు చేసే పని ఉండదు. అంటే నిన్ను దోచుకునేవాడు ఉంటే నువ్వు ఎంత సంపాదించినా దోచుకుంటాడుగా. నిన్ను దోచుకునేవాడు ఉంటే నీ సంతోషాన్ని కూడా నీ ఇంట్లో ఉండనివ్వడుగా. నీ దోచుకునేవాడు వస్తే నీ ఇంట్లో సమాధానాన్ని కూడా ఉండనివ్వడుగా. పంటను కూడా ఇవ్వడు. చివరికి నీ ఆరోగ్యాన్ని కూడా ఉండకుండా దోచుకుంటాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నేను ఈ కార్యాన్ని తగిన కాలంలో త్వరపెట్టి నేను చేస్తాను. అంటే త్వరపడి నేనే చేస్తాను. ఈరోజు ఈ మాట విన్నాక దేవుడు నీ ఇంట్లో చేసే కార్యం ఓ పెళ్లి చేయటమో ఇల్లు కట్టడం కాదట. బలాత్కారుడు నిన్ను నాశనం చేసేవాడు నీ ఇంట్లో లేకుండా వాణ్ణి తరిమి కొట్టబోతూ ఉన్నాడు. మరొక్క కార్యం చెబుతాను. నీ సరిహద్దులో పాడు నాశనం అనే మాట వినబడకూడదు. ఇప్పుడు దేవుడు అంటాడు, సమృద్ధినిస్తా అనలా, పాడు అనేది నేను తొలగిస్తాను. మీరు కొన్నిసార్లు చూడండి, ధాన్యం నిలవేస్తాం, పురుగు పడితే పాడైపోతుంది. కొన్ని వస్తువులు దాచి పెడతాం, అవి తర్వాత అవి పాడైపోతూనే ఉంటాయి. ఇప్పుడు చేయాల్సింది పళ్ళు ఇవ్వటం ముఖ్యమా, నాశనం కాకుండా కాపాడటం ముఖ్యమా? అయ్యా పడు దయచేయి, పడు దయచేయి, ఆస్తిని దయచేయి అంటున్నాం, ఇస్తాడు. కానీ పాడు అనేది నీ గుమ్మంలో లేకుండా ఉంటే ఆయన పెట్టిన తిండైనా, నాటిన మొక్కైనా, ఇచ్చిన దీవెనైనా, పంచిన ఆహారమైనా దీవెనకరంగా ఉంటుందిగా. ఎందుకో ఈ వాక్యం నన్ను తాగుతూ బలపరుస్తూ వచ్చింది. అక్కడ రాయబడిన మాట, నేనున్నాను, ఆ కార్యం త్వర పెడతాను. ఏమిటది? నీకు పది బస్తాలు ఇవ్వటం కాదు, రకరకాల వస్తువులు ఆహారం ఇవ్వటం కాదు, పాడు కాకుండా నేను చూస్తా, అది నీవు అనుభవించేట్టుగా చేస్తా. అన్నిటికంటే విశేషం ఏంటంటే ఇక మీదట మీ ఇంట్లో బలాత్కారం, దోచుకోవడం, పంచుకోవడం, అరుచుకోవడం, కేకలేసుకోవడం, దుష్టుని ఆలోచన లేకుండా నేను చేస్తావు అని రానివ్వను. తర్వాత నాశనం అనే మాట రాకూడదు. అంటే మన వ్యక్తిగత జీవితంలో కొన్ని పొలాలు నాశనం అవుతాయి వరద వస్తే, కొన్నిసార్లు వస్తువులు నాశనం అవుతాయి, కొన్ని అంగీలు నాశనం అవుతాయి. నాశనం అయ్యే మాట గురించి చెప్పక పుస్తకాలు కూడా అప్పుడప్పుడు నాశనం అయిపోతుంటాయి ఇక చదవబట్టి. ఇప్పుడు అంటాడు, నేను నీ ఇంట్లో మూడు కార్యాలు చేస్తాను, నాశనం రాకూడదు, రెండోది పాడు ఉండకూడదు, అన్నిటికంటే నిన్ను బలత్కరించి గెలిచేవాడు ఉండకూడదు. ఈ మూడు కార్యాలు చేస్తే అది ఎంత దీవెనకరం. మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదా, ప్రార్థన చేసినప్పుడు అంటాడు, తగిన సమయం వస్తుంది, నేను ఆ పని చేస్తాను, మీరు తొందరపడబాకండి. అంటే దాని అర్థం ఏంటంటే దైవ చిత్తానుసారమైన నడిపింపులో మనం ఉండడం, ఆ తర్వాత దీవెనలకు వారసులుగా మారడం. మీరు ఆ విధంగా తీర్మానం చేసి మీ కార్యాలు త్వరపెట్టడానికి ప్రభువును వేడుకొనండి. ఓ ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడను ప్రేమామడిన ప్రభు వందనాలయ, అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోయే కార్యాల కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఆ ఇంట్లో నిశ్చయముగా పాడు కానీ నాశనము కానీ బలాత్కారం లేకుండా కంచి వేసి కాపాడి రక్షణతో పాటు దీవెనలతోనూ ఐక్యతను నింపి రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.